పేద విద్యార్థులు విదేశాల్లో ఎంతటి ఉన్నత విద్య అయినా చదువుకోండి, ఆ చదువులకు తాము చదివింపులు చెల్లిస్తామంటోంది జగన్ సర్కార్. మీ విదేశీ విద్య అనే కలకు నిధుల రెక్కలు తొడుగుతామని భరోసా ఇస్తోంది. డబ్బున్న వాళ్లే కాదు, పేదింటి పిల్లలు కూడా విదేశాల్లో ఉన్నత విద్యను చదివేందుకు అవకాశం కల్పిస్తోంది. విదేశీ విద్యా దీవెన పథకం పేద విద్యార్థుల తలరాతను మారుస్తుంది అంటున్నారు ఏపీ సీఎం జగన్. విదేశాల్లోని టాప్ యూనివర్సిటీల్లో ఉన్నత విద్యను అభ్యసించే అవకాశం పేద విద్యార్థులకు సైతం కల్పిస్తున్నామన్నారు ఆయన. మరోవైపు సివిల్ సర్వీసెస్కు ప్రిపేర్ అయ్యే విద్యార్థులకు కూడా ఆర్థిక తోడ్పాటును అందించారు ముఖ్యమంత్రి. తాజాగా జగనన్న విదేశీ విద్యా దీవెన, జగనన్న సివిల్ సర్వీసెస్ ప్రోత్సాహక పథకాల కింద 42 కోట్ల రూపాయల నిధులను సీఎం వైఎస్ జగన్ విడుదల చేశారు.
పేద విద్యార్థుల తలరాత మార్చేందుకు నడుం బిగించామంటోంది ఏపీ సర్కార్. పేద విద్యార్థులకు కూడా విదేశాల్లోని టాప్ యూనివర్సిటీలో చదువుకునేందుకు జగన్ సర్కార్ ఆర్థిక సాయం అందిస్తోంది. విదేశాల్లో ఉన్నత విద్యను అభ్యసించే వారికి ప్రభుత్వం తరపున ప్రోత్సాహం అందించడమే లక్ష్యంగా ఈ పథకాన్ని తీసుకొచ్చారు సీఎం వైఎస్ జగన్. మరోవైపు సివిల్ సర్వీస్ కి ప్రిపేర్ అయ్యే విద్యార్థులకు ఆర్థిక ప్రోత్సాహం కూడా అందిస్తున్నారు. దీనిలో భాగంగా జగనన్న విదేశీ విద్యా దీవెన, సివిల్ సర్వీసెస్ ప్రోత్సాహక నిధులను ముఖ్యమంత్రి వైఎస్ జగన్ విడుదల చేశారు. అర్హులైన 390 మంది విద్యార్థులకు 41.59 కోట్లను సీఎం క్యాంపు కార్యాలయం నుంచి బటన్ నొక్కి జమ చేశారు. వీరిలో సివిల్ సర్వీసెస్ ప్రిలిమ్స్ లో క్వాలిఫై అయిన 95 మందికి లబ్ధి చేకూరనుంది. అదేవిధంగా 95 మందిలో తిరిగి మెయిన్స్ లో ఉత్తీర్ణత సాధించిన 11 మంది లబ్ధి పొందనున్నారు.
విదేశాల్లో ఉన్నత విద్య కోసం ఇప్పటిదాకా చదువుతా ఉన్న 408 మంది పిల్లలు కూడా ఎవరైతే చదువుతా ఉన్నారో వాళ్ళకి ఈ సీజన్కు లో ఫీజులు చెల్లించాల్సిన 390 మందికి వాళ్ళకు కూడా ఫీజు కూడా కలుపుకుంటే దాదాపుగా 41.59 కోట్ల రూపాయలు, 41.5 crores ఇవ్వడం కూడా ఈ సందర్భంగా జరుగుతూ ఉంది.
ఇప్పటిదాకా 408 మంది విద్యార్థులకు 108 కోట్ల రూపాయల విదేశీ విద్యా దీవెన పథకం కింద అందించామన్నారు సీఎం జగన్. ఈ పథకం తనకు ఎంతో సంతృప్తినిస్తుందన్నారు ముఖ్యమంత్రి.
ఈ పథకం ఎంత సాటిస్ఫాక్షన్ ఇస్తుంది అని అంటే కారణం ఏంటంటే ఇది ఆస్పిరేషన్. మిమ్మల్ని చూసి మిగిలిన వాళ్ళు కూడా ఇన్స్పైర్ అయ్యి మిగిలిన వాళ్ళు కూడా ఇదే మాదిరిగా ఈ టాప్ యూనివర్సిటీస్లో సీట్ తెచ్చుకొని, టాప్ కాలేజెస్లో సీట్ తెచ్చుకొని
ప్రభుత్వ సాయంతో విదేశాల్లో ఉన్నత విద్యను అభ్యసించే విద్యార్థులు భవిష్యత్తులో ఏపీకి తిరిగి ఏదో ఒకటి చేసి రుణం తీర్చుకోవాలని జగన్ ఆకాంక్షించారు.
సమ్ స్టేజ్ ఎక్కడో ఒక చోట మీరు కెరియర్లో మీరు గొప్పగా ఎదిగిన తర్వాత, పెరిగిన తర్వాత అట్ సమ్ స్టేజ్ ఈ కైండ్ ఆఫ్ హెల్ప్ రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఏదైతే మీకు అందిందో, గుర్తుపెట్టుకొని ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం మీకు అందించిందో అది ఎక్కడో ఒక చోట సమ్ స్టేజ్ మీరు బాగా ఎదిగిన తర్వాత, బాగా పెరిగిన తర్వాత మన రాష్ట్రానికి కూడా సమ్ కాంట్రిబ్యూషన్ ఫ్రమ్ సమ్వేర్.
పేద విద్యార్థుల విదేశీ విద్య కలకు నిధుల రెక్కలు తొడుగుతోంది జగన్ సర్కార్. దాన్ని సద్వినియోగం చేసుకుని భవిష్యత్తులో ఏపీకి తిరిగి సాయం చేయమంటోంది.